మన ముకుందా జ్యువెలరీలో Republic sale flat ten percent off on V A అన్ని జ్యువెలరీ మీద. నూతన బ్రాంచెస్ జూబ్లీ హిల్స్, వైజాగ్ లో అతి త్వరలో ప్రారంభం.
మేడారం మహాజాతరలో తొలి ఘట్టం ఆవిష్కృతమైంది. లక్షలాది మంది భక్తుల ఎదురుచూపులకు తెరదించుతూ సారలమ్మ గద్దెపైకి చేరుకుంది. భక్తుల జయజయ ధ్వానాల మధ్య అమ్మవారితో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజు వారి గద్దెలపైకి చేరారు. ఆదివాసీల నృత్యాలు, కొమ్ముబూర వాద్యాలు, శివసత్తుల పూనకాలతో పారవశ్యం నెలకొంది. ఎదుర్కోలుతో సారక్కకు స్వాగతం పలికిన భక్తులు వనదేవతల ప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకించేందుకు పోటీ పడ్డారు. ఇవాళ గద్దెపైకి సమ్మక్క తల్లి ఆగమనంతో నిండు జాతర ఆవిష్కృతం కానుంది.
అతిపెద్ద గిరిజన జాతర, ఆదివాసీ కుంభమేళాగా పిలుచుకునే మేడారం మహాజాతర అత్యంత వైభవంగా ప్రారంభమైంది. వనజాతర జనసంద్రంగా మారగా తొలి రోజు సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెలపై కొలువుదీరారు. పౌర్ణమి వెలుగుల్లో రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో వనదేవతలు గద్దెలపైకి చేరుకున్నారు. ఆదివాసీ సంప్రదాయ పూజల అనంతరం భక్తుల జయజయ ధ్వానాల మధ్య కుంకుమ భరిణె రూపంలో సారలమ్మ తల్లి గద్దెపై కొలువుదీరింది. ఆదివాసీ సంప్రదాయ నృత్యాలు, కొమ్ము బూర వాద్యాలు, శివసత్తుల పూనకాలతో భక్తులు తన్మయత్వానికి గురయ్యారు. అంతకుముందు మేడారానికి మూడున్నర కిలోమీటర్ల దూరంలోని కన్నెపల్లిలో సారలమ్మ గద్దెల్ని పూజారులు ముందుగా శుద్ధి చేశారు. ఆ తరువాత ఆదివాసీ సంప్రదాయ పూజారులు ప్రత్యేక పూజలు చేశారు. సాయంత్రం ఏడు గంటల నలభై నిమిషాలకు కన్నెపల్లి ఆలయం నుంచి సారలమ్మను బయటకు తీసుకొచ్చే వేళ శివసత్తులు పూనకాలతో ఊగిపోయారు. భక్తులు వరం పడుతూ పొర్లుదండాలు పెడుతుండగా పూజారులు వెదురు బుట్టలో సారలమ్మను తీసుకొచ్చారు. మంత్రులు సీతక్క, అడ్లూరి లక్ష్మణ్ సారలమ్మకు అధికార లాంఛనాలతో స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ దివాకర, ఎస్పీ సుధీర్తో పాటు పలువురు ట్రైనీ ఐపీఎస్లు సైతం వేడుకల్లో పాల్గొన్నారు. వందల సంఖ్యలో పోలీసులు ఆదివాసీ యువత రక్షణ వలయంలో సారలమ్మ సగౌరవంగా మేడారం గద్దెల వద్దకు బయలుదేరింది. లక్షలాది మంది భక్తులు అడుగడుగునా స్వాగతం పలుకుతుండగా జంపన్నవాగు జలాల్ని తాకుతూ సమ్మక్క గుడి ప్రాంగణానికి సారలమ్మ చేరుకున్నారు. తొలి రోజు గద్దెలపైకి సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజుల రాక ఆలస్యమైంది. దర్శనాల్ని ముందు నిలిపేసిన అధికారులు వనదేవతల రాకలో జాప్యంతో తిరిగి అనుమతించారు. గద్దెల వద్దకు సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు రాగానే ఎదుర్కోలు నిర్వహించారు. రాత్రి పన్నెండున్నర వరకు విద్యుత్ దీపాల్ని నిలిపివేసి వనదేవతల్ని గద్దెలపైకి చేర్చడంతో తొలి రోజు ఘట్టం పూర్తయింది. ముగ్గురు వనదేవతలు గద్దెలపైకి చేరిన అనంతరం తిరిగి భక్తుల దర్శనాలు ప్రారంభమయ్యాయి.
ఏ కత్తి దూసినాదే వల్లో కదన మందు దూకి వల్లో కన్నులెర్ర చేసి వల్లో తల్లి సమ్మక్క, బిడ్డ సారలమ్మ చూడు కొడుకు జంపన్నతో నాడు భర్త పగిడిద్దతో కూడి రణం చేసినాదా వీరవనితలమ్మో సమ్మక్క సారక్క. ఆ పోరు దివిటీలా త్యాగం పాడుకుందమమ్మా అసలు కలాది.
మహాజాతర సందర్భంగా మేడారం భక్తులతో కిటకిటలాడుతోంది. జంపన్నవాగు పరిసరాలు పూర్తిగా జనసంద్రంగా మారాయి. వనదేవతలు గద్దెలపైకొచ్చే సమయంలో మినహా నిర్విరామంగా దర్శనాలు కొనసాగించారు. ఇవాళ మహాజాతరలో సమ్మక్క ఆగమనం మరింత వైభవంగా సాగనుంది. అధికారిక లాంఛనాల నడుమ చిలుకల గుట్ట నుంచి సమ్మక్కను తీసుకొచ్చి గద్దెపై ప్రతిష్ఠించనున్నారు. రేపు వనదేవతలంతా గద్దెలపై ఉండగా భక్తులు తమ మొక్కులు చెల్లించుకుంటారు.